నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండల పరిధిలో తూర్పు బోయమడుగుల, చెన్నంపల్లి, జగదేవి గ్రామాల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలను గురించి తెలుసుకున్నారు. పథకాలు అందని వారి సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులకు అందేలా చూడాలని అన్నారు. తదుపరి అసైన్మెంట్ సాగు రైతులకు ప్రభుత్వం మంజూరు చేసిన పట్టాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ షేక్ అలీ అహ్మద్, మండల కన్వీనర్ మందరపు తిరుపతి నాయుడు, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ మాగంటి సిద్దయ్య, సొసైటీ అధ్యక్షులు గుంటుపల్లి రామాంజనేయులు, దాసరి ఎర్ర ఓబయ్య, కుందూరు కొండయ్య, సర్పంచులు చల్లగొలుసు నాగరాజు, ఎర్రమల ప్రభాకర్ రెడ్డి, పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ చెప్పండి.
జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.